రవాణా సౌకర్యం లేక గిరిజనులు అష్టకష్టాలు పడుతున్న ఘటనలో మరోసారి వెలుగులోకి వచ్చాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మర్కోడులో చనిపోయిన భర్త మృతదేహాన్ని సొంతూరుకి తీసుకెళ్లడానికి మహిళ కష్టం స్థానికులను కలిచివేసింది. అనారోగ్యానికి గురైన రామవరానికి చెందిన ఉంగయ్యను భార్య వైద్యం కోసం ఆలపల్లి వైద్యశాలకు తీసుకొచ్చింది. పరిస్థితి విషమంగా ఉండడంతో వరంగల్ ఎంజీఎంకు తీసుకెళ్లాలని సూచించారు. ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన కుటుంబం కావడంతో తెలుగు రాక ఉంగయ్య భార్య దిక్కుతోచని స్థితిలో ఏడుస్తుండడాన్ని గమనించిన స్థానికులు స్వగ్రామానికి పంపారు. మార్గమధ్యంలోనే ఉంగయ్య మృతి చెందడంతో ఆటో డ్రైవర్ రామవరం వరకు రానని మృతదేహాన్ని మర్కడ్లోనే దించి వెళ్లాడు. గమనించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో స్పందించిన ఎస్ఐ ట్రాక్టర్తో మృతదేహాన్ని సొంతూరికి తరలించారు. ఆలపల్లి మండలం చంద్రాపురానికి చెందిన సమ్మయ్య పురుగుల మందు తాగి మృతి చెందాడు. గ్రామానికి సమీపంలోని జల్లేరు వాగుపై వంతెన లేకపోవడంతో కుటుంబ సభ్యులు జట్టి కట్టి వాగు దాటించారు.